హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల 13th part voice over ఇస్తున్నాను. ఇక 2 నెలలే, సరిగ్గా 2 నెలలు. మనం తొందరపడాలి అన్నాడు సరస్వతి. స్వామి మాట్లాడలేదు. పైడితల్లి చుట్ట నుసురాలుస్తూ పొడిని చూస్తున్నాడు. ఇదంతా నా ఒక్కడికే పట్టినట్టు మీరిద్దరూ మాట్లాడరేం? అదే ఆలోచిస్తున్నాను నాయనా స్వామి అన్నారు. నేను పైడితల్లిని అక్కడికి తీసుకొస్తానన్నాను. అది మొదటి తప్పు అన్నాడు పైడితల్లి. మొదటి అనుమానం మన మీద కొచ్చేయటానికా? రాకపోతే రాకు, ఎందుకైనా మంచిదని చెప్పి ఉంచాను. అక్కడే ఉండి స్లో పాయిజన్ చేస్తే స్వామి రుద్రాక్షమాల తిప్పుతూ అన్నాడు. శ్రీధర్ డాక్టర్కి చూపిస్తాడు. స్లో పాయిజన్ అన్న అనుమానం వైద్యుడు ఎలుబుచ్చిన మరుక్షణం శ్రీకృష్ణ అనాథ బాలికల ట్రస్టీల ముగ్గురం శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉంటాం అన్నాడు పైడితల్లి. స్వామి పైడితల్లి వైపు చూశాడు. పైడితల్లి ఏం చదువుకున్నాడు అన్నది ఆయనకి ఎప్పుడూ అర్థం కాని పజిలే. అయితే ఏం చేద్దాం అని అడిగాడు. లీగల్ పాయింట్స్ చెప్పినా తర్వాత మీ ఇష్టం. చూస్తూ 20 లక్షల ఆస్తి వదులుకోలేం కదా, మన కోసం కాకపోయినా అనాథ బాలికల కోసమైనా వదులుకోలేం కదా సరస్వతి వంతపాడాడు. అవును, 2 లక్షలు పెట్టి ఎయిర్ కండిషన్ మిషన్లు పెట్టి బిల్డింగ్ కట్టిస్తే రాత్రికి ఆడదానికి 500 చొప్పున సంవత్సరం తిరిగేసరికి కోటీశ్వరులం అయిపోవచ్చు అన్నాడు పైడితల్లి. 2 లక్షలకేం లే, 20 లక్షల సంగతి ఎప్పుడు సరస్వతి అడిగాడు. స్వామి కల్పించుకుని మూడో కంటికి అనుమానం రాకుండా పాప ఆత్మ పరమాత్మని చేరుకోవాలి నాయనా అన్నారు. అది జనవరి 14 లోపులో, కానీ పాప చస్తే మొదటి అనుమానం మన మీదకే వస్తుంది పూర్తి చేశాడు సరస్వతి. పైడితల్లి మాట్లాడటం లేదు, వింటున్నాడు. మామూలుగా ఉండాలి, ఎవరికీ అనుమానం రాకూడదు. పైడితల్లి చుట్ట విసిరేశాడు. అంటే ఏదో ఐడియా వచ్చిందన్నమాట. మిగిలిన ఇద్దరు అతడి వైపు చూశారు. ఒక్కడే చేయగలడు అన్నాడు. ఎవరు? ఇద్దరు ఒకేసారి అడిగారు. పైడితల్లి లేచాడు. మనం వెళ్ళాలి రేపే. ఎక్కడికి? ఒరిస్సా బార్డర్లో బిస్తాకి. ఎక్కడైతే ప్రేతాత్మలు మనుషుల మధ్య తిరుగుతుంటాయో, ఎక్కడైతే మనిషి ప్రాణం గడ్డిపోచ కంటే చౌకైందో ఆ గ్రామానికి. నరరూప రాక్షసుడు కాద్రాని కలుసుకోవడానికి. The devil will help us to kill the baby. అతడి కళ్ళు అగ్నిగోళాల్లో వెలుగుతున్నాయి. ఇప్పుడు పైడితల్లి అమాయకుడిలా లేడు, క్రౌర్య మూర్తి భవించిన రాక్షసుడిలా ఉన్నాడు.
14th part. రాత్రి 8 అయింది. కీచురాళ్ల శబ్దం తప్ప ఇంకేమీ వినబడటం లేదు. దూరంగా ఓ నక్క ఊళబెడుతుంది. మువ్వల శబ్దం చేసుకుంటూ ఎడ్లబండి వేగంగా ముందుకు సాగుతోంది. రాత్రిపూట బిస్తాలో ఉండడమంత తెలివి తక్కువతనం ఇంకొకటి లేదు. తొందరగా చేర్చాలని బండివాడిని తొందర పడుతున్నాడు. లోపల కూర్చున్న ముగ్గురు మౌనంగా బడబాగ్నిని లోపల దాచుకుని పైకి నిర్మలంగా కనిపించే అగ్ని పర్వతాల్లా ఉన్నారు. ఇంకా ఎంత దూరం? సరస్వతి అడిగాడు. ఆసంత వచ్చేసాం అన్నాడు బండివాడు. మరో 5 నిమిషాల్లో బండి బిస్తా చేరుకుంది. కోమ్తీ రహీబా ఎక్కడాపాలి? ఖాద్రా. బండివాడు ఉలిక్కిపడడం వెన్నెల కాంతిలో స్పష్టంగా కనిపించింది. అయినా అతడేం మాట్లాడలేదు. బండి ఓ గుడిసె ముందు ఆగింది. ముగ్గురు దిగారు. చుట్టూ చాలా దూరం వరకు ఇళ్ళు లేవు. నిర్మానుష్యమైన శ్మశానం మధ్యలో ఎండిపోయిన చెట్టులా ఉంది గుడిసె. తలుపు దగ్గర నిలబడి ఖాద్రా అని నెమ్మదిగా పిలిచాడు స్వామి. లోపల అలికిడి లేదు. తడిక తోసి నెమ్మదిగా లోపలికి ప్రవేశించారు ముగ్గురు. నిశ్చేష్టులై అలాగే నిలబడిపోయారు. వాళ్ళని నిశ్చేష్టపరిచింది గుడిసె మధ్యలో ఉన్న ఒక పసి పాప శవం. మట్టి ఇంకా అంటుకునే ఉంది. గోతిలోంచి అప్పుడే తవ్వి తీసుకొచ్చినట్టు తెలుస్తూనే ఉంది. చచ్చిపోయి ఇంకా 15 గంటలు దాటి ఉండదు. దాదాపు 6 నెలలు ఈ భూమి మీద జీవించి ఇష్టం లేక శరీరాన్ని వదిలి ప్రాణం వెళ్ళిపోయినట్టుంది. శరీరం నలుపు వర్ణానికి తిరుగుతోంది. వంటి చుట్టూ కట్టిన చాప ఒత్తిడికి శరీరం మీద చార కనపడుతుంది. గోతిలోంచి తీయడం వల్ల కాళ్ల సందులో మట్టి ఇంకా ఇరుక్కునే ఉంది. వాళ్ళని నిశ్చేష్టపరిచింది శవ భంగిమ. పాప మెడపై భాగం లేదు. ఎర్రటి రక్తపు ముద్ద ఉంది. రొమ్ము ప్రాంతంలో కత్తితో ఘాటు పెట్టి గుండెని పెకిలించినట్టున్నారు. సంవత్సరం నిండని పాప పుర్రె కుంపటి మీద పెట్టి అందులో ఆ పాప గుండెని కాల్చి తింటే క్షుద్రదేవతలు ఆవహిస్తాయని కొంతమంది నమ్ముతారు. ఆ దృశ్యాన్ని చూసి సరస్వతి కడుపులో తిప్పింది. కళ్ళు తిరిగినట్లయినాయి. తూలి పడబోయాడు. అంతలో లోపల నుంచి కాద్రా బయటకొచ్చాడు. అతడు 6 అడుగులే ఎత్తున్నాడు. చేతిలో మనిషి కుడితొడ ఎముక ఉంది. రొమ్ము మీద పులిని కాల్చిన భస్మం రాసుకున్నాడు. కళ్ళకి నల్లటి అంజనం ఉంది. జుట్టు పాయలు పాయలుగా వేలాడుతోంది. గుడ్లు అగ్ని గోళాల్లా ఉన్నాయి. ఎన్నో హత్యలు చేసిన పైడితల్లి కూడా అతడి ఆకారాన్ని చూసి బెదిరాడు. అయితే అంతలోనే సర్దుకుని సలాం కాద్రా అన్నాడు. సలాం సలాం. వంగి నేలని తాకి దక్షిణంగా తిరిగి గాలిలో నమస్కారం చేశాడు కాద్రా. ప్రేతాత్మలు మనిషిని దక్షిణం వైపు నుంచి గమనిస్తూ ఉంటాయట. అందుకే క్షుద్రదేవతోపాసకులు ప్రతి పనిని దక్షిణం వైపు తిరిగి చేస్తూ ఉంటారు. మామూలు సంభాషణ జరగాక వచ్చిన పనిని వివరించాడు పైడితల్లి.
అంతా విని దానికేం అలానే చేద్దాం అన్నాడు కాద్రా. ఎంత? 5,000. చాలా తక్కువ అన్నాడు సరస్వతి. కాద్రా చాలా ఎక్కువ అన్నాడు సరస్వతి. కాద్రాకి కోపం వచ్చిందేమో అని స్వామి అటు చూశాడు. కానీ మొట్టమొదటిసారి అతడి మొహం మీద నవ్వు కనిపించింది. సంచి బియ్యానికి కూడా చేసేవాళ్ళున్నారు కానీ నవ్వుతూ అన్నాడు. సరస్వతి ఏదో అనబోయాడు. కానీ పైడితల్లి మధ్యలో అందుకుని అట్టాగే సామి అన్నాడు. కానీ చేతబడి నెలల్లో పూర్తి కావాలి. అనుకున్నది అనుకున్నట్టు జరిగితే కానీ చేతబడి నెలలో పూర్తి కావాలి. అనుకున్నది అనుకున్నట్టు జరిగితే 5,000 లెక్కలోది కాదు అనుకున్నాడు స్వామి మనసులో. కాద్రా తలూపి పేరు వయసు చెప్పండి. తులసి, 9 సంవత్సరాలు. ఖాద్రా చేతిలో ఎముకలు నేల మీద పెట్టి నేను చెయ్యను అన్నాడు. ముగ్గురు విస్తుబోయి అదేం అన్నారు. చిన్నపిల్లలకి చేతబడి పట్టదు, అనవసరం. ఈ మలుపు వాళ్ళు ఊహించలేదు. ముందుగా తేరుకున్నది పైడితల్లి. కానీ కొంతమంది పిల్లలకి చేయటం చూశానే, తిప్పికొడుతుంది. అయినా ప్రయత్నిస్తే అంటున్న సరస్వతి కాద్రా సూటి చూపుకి మధ్యలోనే మాట ఆపు చేశాడు. పైడితల్లి బ్రతిమలాడుతున్నట్టు నీ మీదే ఆశ పెట్టుకున్నాం కాద్రా అన్నాడు. ఇంత దూరం వచ్చాక కాదంటే అన్యాయం అయిపోతాం. గడువు కూడా ఎంతో లేదు. 5,000 కాకపోతే 10,000. ఎలాగైనా ఇది జరిగి తీరాలి. కాద్రా మాట్లాడలేదు. 10 కాకపోతే 15 సరస్వతి అన్నాడు. కాద్రా లేచాడు. చీకటి పడింది. వెళ్ళిరండి క్లుప్తంగా అని అక్కడి నుంచి కదిలిపోయాడు. వాళ్ళ ముగ్గురు అతడు వెళ్లేవైపే చాలాసేపు చూస్తూ కూర్చుండిపోయారు. ముందు స్వామి లేచాడు. వెనకే ఇద్దరు. ఎవ్వరూ మాట్లాడలేదు. బండెక్కారు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నారు. అంతవరకు చాలా ధీమాగా ఉన్న పైడితల్లి కూడా ఈ హఠాత్ సంఘటనతో మూగబోయాడు. మువ్వల చప్పుడు తప్ప ఇంకేమీ వినిపించడం లేదు. బండి బిస్తా గ్రామపు పొలిమేరలు దాటింది. శ్మశానం మధ్యగా వెళుతోంది. చిన్న చిన్న తుప్పలు, రాళ్ళు, మనిషి ఉనికిని ప్రశ్నిస్తున్నట్టు దూరంగా మండుతున్న చితి, జుట్టు విరబోసుకున్న దయ్యంలా మర్రి చెట్టు మధ్యలోంచి సన్నటి దారి గతుకుల్లో పడిలేస్తూ వెళ్తోంది బండి. ఆలోచిస్తున్న వాడల్లా తలెత్తి ఏదో చెప్పబోయాడు పైడితల్లి. అంతలో లీలగా ఒక కేక వినపడింది. గాలిలో సన్నగా వచ్చిన కేకకి ముగ్గురు కళ్ళు చికిలించి చీకట్లో చూశారు. దూరం నుంచి ఒక ఆకారం పరిగెత్తుకు రావడం కనిపించింది. మరు నిమిషంలో అతడొచ్చిన వాళ్ళు ముందు రొప్పుతూ ఆగాడు. ఆయాసం తగ్గడానికి క్షణమాగి కాద్రా దగ్గరికి వచ్చింది మీరేగా అన్నాడు. సరస్వతి అతడి వైపు అసహనంగా చూస్తూ అవును అన్నాడు. మీకు కావలసిన పని నేను చేస్తాను అతడన్నాడు వగరుస్తూ. ఎంతిస్తారు? నువ్వెవరివి ముందు చెప్పు. కాద్రా శిష్యుణ్ణి. నా పేరు సాహిర్.
బాసింపెట్లు వేసుకుని కూర్చుని ఉన్నాడు సాహిర్. అతడి ముందు చాప మీద చిన్న కపాలముంది. అందులో మైదాపిండి ఉంది. సింహం మూత్రంలో దాన్ని తడిపి బొమ్మ చేస్తున్నాడు. ప్రేక్షకులు ముగ్గురూ జరుగుతున్నది మౌనంగా చూస్తున్నారు. చిన్న బొమ్మ తయారైంది. రెండు చేతులు, రెండు కాళ్ళు, సన్నటి నడుము, చిన్న మొహము. దాన్ని తాటాకుతో చుట్టి పుర్రె మధ్యలో పెట్టాడు. లేచి ఒక పాత్రలో నీళ్లు తీసుకున్నాడు. దాదాపు అరగంట సేపు నోటిని శుభ్రం చేసుకున్నాడు. చేతబడి చేసేటప్పుడు నోట్లో పళ్ల మధ్య ఏ చిన్న పదార్థము ఇరుక్కుని ఉండకూడదు. మంత్రవేత్తలు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. మంత్రం స్పష్టంగా రావాలి. అందుకే చేతబడి చేసేవాడి మీద అనుమానం వస్తే పళ్ళు పీకేస్తారు. సాహిర్ కొంచెంసేపు నిలబడి మంత్రం చదివాడు. తర్వాత అతడు దక్షిణం దిక్కుగా కూర్చుని క్షుద్రదేవతని పిలవసాగాడు. ఇది ఫ్రెండ్స్, యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి తులసీదళం నవల వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for our support.